డెలివరీ బాయ్గా తిరుగుతాను.
డెలివరీ బాయ్. చదువుకున్న ఏం చదువుకున్నారు?
BSc BEd.
BSc BEd చదువుతా మీరు డెలివరీ పని చేస్తున్నారా? కారణం ఏంటంటారు?
అన్నం అంటే వృత్తిరీత్యా ఏదో ఒకటి జాబ్ చేస్తూ ఫ్యామిలీని పోషించుకోవాలి.
పోషించుకోవాలి కదా. అంటే మీకు ఇంత చదువు చదివారు, కనీసం మీకు జాబ్ ఆపర్చునిటీ రాష్ట్రంలో ఉన్నాయి అనుకుంటున్నారా?
జాబ్ ఆపర్చునిటీ రాష్ట్రంలో తక్కువగానే ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ట్రై చేస్తున్నాం, చదువుతున్నాం, ప్రిపేర్ అవుతున్నాం, రాస్తున్నాం, కానీ జాబులు రావట్లేదు.
జాబులు రావట్లేదు. అంటే రాష్ట్రంలో అభివృద్ధి ఉందంటారా?
అభివృద్ధి అనేది సంక్షేమం ఉంది కానీ మిగతాది ఏమీ లేదు. సంక్షేమం అంటే ఆయన అయితే పెన్షన్లు కానీ అవన్నీ ఇవ్వటం,
అవి మాత్రం ఇస్తున్నాడు, అంతేకాని జాబులు లేవు,
రాజధాని కానీ అవి డెవలప్ చేయలేదు. ఇంకా చాలా అంటే ఒక కొంచెం సేపు విశాఖ అంటున్నారు, కొంచెం సేపు విజయవాడ, కొంచెం సేపు కర్నూలు, మూడు రాజధానులు అని చెప్తున్నారు.
చేయలేదు.
కానీ మరి అది
అది కూడా మనకి రాష్ట్రంలో
వాళ్ళు సీఎం సార్గా తెలియాలని చెప్పారు.
అంటే అది కూడా రాష్ట్రంలో మనకి సరైన పరిశ్రమలు కానీ అవి రాకుండా కారణం అంటారా
రాకపోవడానికి కారణం అంటే వాళ్ళు నిర్ణయించుకోలేకపోతున్నారు ఎక్కడ ఉండాలి ఏంటి, తర్జన భర్జన పడి రాలేకపోయి వేరే రాష్ట్రాలకు వెళ్ళారు.
ఏంటనేది?
ఇప్పుడు ఒక రాష్ట్రమనే కాదు, ఒక రాష్ట్రం పోటీ పడుతుందంటే దానికి తగ్గట్టుగానే ఉండాలి. ఇప్పుడు ఒక ఉద్యోగం అయినా సరే ఒకరు పోటీ పడుతున్నారంటే గోల్ ఏంటి, దానికంటే మించి పోటీ పడతారు.
అవును.
మనం ఒక మూడు రాష్ట్రాల మీద పెట్టేసేసరికి కాన్సన్ట్రేషన్ అది వాళ్ళు ఇటు రాలేక ఇది సెట్ అవ్వలేదు, ఏరియా సెట్ అవ్వలేదు ఇంకా అని చెప్పి ఇంకా అపనమ్మకం మీద ఉండి వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు.
దానివల్ల కూడా ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు
దానికి కొంచెం ఉద్యోగాలు రాలేకపోతే అసలు ఇక్కడ ఉన్న ఏపీ ప్రజలే బయటకు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇక్కడ లేక బయటకు వెళ్ళిపోయి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి జాబులు చేసుకుంటూ జరుగుతుంది. ఏదో ఒకటి చేసుకోవాలి వృత్తిరీత్యా అని చెప్పి చేయటమే.
కడుపు పోషించుకోవాలి కాబట్టి అంత ఉన్నతమైన చదువు కూడా మీరు
మరి పోషించాలి కదా, మరి తప్పదు, ఫ్యామిలీని పోషించుకోవాలని చేయటం.
ఇప్పుడు అంటే జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పేసి అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినా కానీ తక్కువ వస్తున్నాయి, పోస్టులు తక్కువ ఉన్నాయి, పీపుల్స్ ఎక్కువయ్యారు.
ఆయన మీకు ఏమన్నా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్టు ఐడియా ఉందా మీకు? ఇంతవరకు ఏం గత 5 సంవత్సరాల నుంచి చేయలేదు.
ఇంతవరకు తక్కువ అంటే చేస్తున్నారేమో కానీ మనకు తెలియదు, అంత తక్కువ.
లేదు, అది యాక్చువల్గా అయితే గత 5 సంవత్సరాల నుంచి ఏం లేదు అంటారు.
ఏం లేదు.
మొన్న మాత్రం డిఎస్సి ఏదో ఒకటి మొత్తం రిలీజ్ చేసినట్టు.
డిఎస్సి రిలీజ్ చేశారు, అప్లికేషన్ పెట్టాను, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది.
అవి కూడా
మళ్ళీ మళ్ళీ
యాక్చువల్గా అయితే గతంలో చెప్పాడు ఆయన ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పేసి.
అవును
ఇప్పుడు దాదాపు
పోస్టులు ఉన్నాయి. మరి ఆయన రిలీజ్ చేశారు,
ఇప్పుడు 6000 పోస్టులకే మొత్తం ఇది చేసని చెప్పేసి అని చెప్పి అంటున్నారు.
ఆయన చేసే టయానికి, ఆయన చేయాలనుకున్న టయానికి ఆయన వదిలేరు. కానీ మరి అవి పోస్ట్ పోన్ అయినాయి. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం ఏదొస్తే అది కంటిన్యూ
గతంలో ఒక మాట అన్నారు, దాదాపు 23,000 పోస్టులు ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అన్నారు.
అవన్నీ చెప్తారు కానీ జరగవు కదా, జరగవు అన్నీ చెప్తారు.
జరగమంటారా?
ఏముంది, పరిస్థితులను బట్టి వాళ్ళు ప్రిపేర్ అవుతారు.
ఇప్పుడు
కానీ మనం వెంటనే ఇది కావాలి అది కావాలంటే చేయలేదు.
వచ్చే ప్రభుత్వం ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
వచ్చే ప్రభుత్వం ఇక మనకి అన్నీ అంటే రాజధాని డెవలప్ చేయాలి, ఒకటి రాజధాని డెవలప్ చేయాలి, చాలామందికి ఉద్యోగాలు కల్పించాలి, రైతులను చూడాలి, మొత్తం ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిశ్రమలు ఎక్కువ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటే సార్.
చూస్తే బాగుంటుంది. మీరేం చేస్తారండి?
నేను ఎంప్లాయీనండి, private company.
Employee, Private company. Sir ఇప్పుడు రాష్ట్రంలో యొక్క పరిస్థితి ఎలా ఉంది సార్?
బాగానే ఉందండి, ఎండగా ఉంది.
ఎండగా ఉందంటారు. రాజకీయ పరిస్థితి కూడా
రాజకీయ పరిస్థితి కూడా అంతే హీట్గా ఉంది, బాగా హీట్ ఎక్కుతుందండి.
బాగా హీట్ ఎక్కిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందని భావిస్తున్నారు?
ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఈ పంచడాలు ఆపితే బాగానే, ఇంకా బాగానే ఉంటుంది.
అంటే ఏంటండి ఇంకా బాగుంటుంది.
ఈ పంచడాలు ఆపితే ఇంకా బాగానే ఉంటుంది.
రాష్ట్రంలో అభివృద్ధి ఉంది అనుకుంటున్నారా?
బాగుందండి, బాగుంది.
అభివృద్ధి డెవలప్మెంట్, ఉద్యోగ అవకాశాలు అవన్నీ ఉన్నాయంటారు అనుకుంటున్నారు?
ఉన్నాయండి,
ఉన్నాయంటారు, బ్రహ్మాండంగా ఉన్నాయంటారా?
బ్రహ్మాండంగా లేవు, మాదిరిగా ఉన్నాయి.
సరే sir, okay, thank you sir.
Right, thank you.
Sir మీరేం పని చేస్తారండి?
నేను సమోసా బిజినెస్.
ఏంటండి? samosa business.
Samosa business.
Sir మీ వ్యాపారం ఎలా ఉందండి? గతంలో ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది. ఇప్పుడు ఎండలు కదా, కొద్దిగా డల్గా ఉంది.
ఉండాలిగానే ఉంటుంది. కానీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి పరిపాలన ఎలా ఉందని భావిస్తున్నారు మీరు?
పర్వాలేదండి, బాగానే ఉంది.
పర్లేదు. అంటే రాష్ట్రంలో అభివృద్ధి ఎలా ఉందనుకుంటున్నారు
బాగానే చేశాడండి, పర్లేదు.
సార్? ఇంకేం చెప్తారా మీరు?
ఇంకేం లేదు.
బాగానే ఉంది.
రాష్ట్రంలో అభివృద్ధి ఉందనుకుంటున్నారా? పిల్లలకి జాబ్ విషయంలో కానీ అటువంటి విషయంలో ఏమైనా ఉందా
అభివృద్ధి అనేది మరి జనం కూడా అనుకుంటున్నారు, మనుషులు కూడా తెలుస్తుంది. కొద్ది రోడ్లు అవి ఏ పరిస్థితులు ఉన్నది జనకే చేసిన దానికంటే చూడటంలోనే తెలుస్తుందిగా.
ఉందంటారా? అంటే అదే అదే ఎట్లా ఉందనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం బాగానే ఉంది. కొన్ని విషయాలు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కొంతవరకు బాగానే చేస్తూ ఉంటుంది. ఇప్పుడు
కానీ మాత్రం రాష్ట్రంలో అంటే రోడ్లు గట్రా అట్లా అదేవిధంగా పరిశ్రమలు
రోడ్డు పరిస్థితులే, పరిశ్రమలు అంటే కొన్ని జనం అనుకుంటున్నారు, నేనైతే తెలీదా అనుకుంటున్నాను. పరిశ్రమలు కూడా వెనక వెళ్తున్నాయి అని అనుకుంటున్నారు.
ప్రస్తుతానికి ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళ యొక్క అంటే ప్రోత్సాహకాలు లేదని చెప్పేసి అనుకుంటున్నారు జనాలు. ఇంకా సార్ అంటే ఇప్పుడు పిల్లలకి వేరే రాష్ట్రాలకు వెళ్తానని చెప్పేసి అనుకో మాట కూడా అనుకుంటున్నారు జాబులు గట్రా.
మా ఉద్యోగాలు కూడా ప్రకటించడం అయితే అవుతుంది కానీ అమల్లో కొద్దిగా లోపం జరుగుతుంది అన్నట్టుగా ఉంది. అట్లా
ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రభుత్వం అనేది అందరూ అది వస్తే ఇది వస్తే అన్నారు. పైవాడికి తెలుసు ఏ ప్రభుత్వం వచ్చేది,
కాదండి, వచ్చే ప్రభుత్వం ఎలా వస్తే చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది
ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకున్నది జనం, అది జనంలో ఎక్కువగా అది వాళ్ళ మనసుల్లో ఉంటుంది అంతే.
ఉంటుందంటారా? ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్న అంటే వచ్చే ప్రభుత్వాలు రాష్ట్రాన్ని డెవలప్ చేసే ప్రభుత్వాలు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా మాది బాగా చేస్తుంది, మాకు బాగా చేస్తుంది అంటున్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే చివరాఖరికి వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తుంది. కానీ శక్తిని మించి చేయలేకపోతుంది ఇది కూడా, అంతే.
అంతేనంటారు.
ఇక ఏది మాది వస్తుంది మాది వస్తుంది అనుకుంటామే కానీ పైవాడు నిర్ణయిస్తాడు ఏదైంది అంతవరకే.
సార్ మీరు ఏం పని చేస్తారు సార్? మీరు
నేను కూరగాయలు కొట్టుంది.
కూరగాయలు కూడా గతంలో ఉన్న దానికి ఇప్పుడుకున్న తేడా, గత 5 సంవత్సరాల తేడాకి ఇప్పుడు తేడాకి ఏమైనా ఉందా?
దేని గురించి?
రేట్ల విషయంలో కానీ నిత్యావసర వస్తువులు ధరలు కానీ.
నిత్యావసర వస్తువులు అనేది వీళ్ళ ప్రభుత్వంలో ఏం లేదు. దేవుడు ఏదైతే ఎక్కువ పండిస్తాడో అది చౌక అయిద్ది, ఏదైతే తక్కువ ఉంటుందో అది రేట్ అయిద్ది. అది ఎవరైనా పరిస్థితి అంతే. తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ అమ్మాల్సింది అది దాని రేటుని బట్టి. ఎక్కువ ఉన్నప్పుడు అతను కాకపోతే ఇంకొక అతనైనా చౌక ఇస్తాడు.
ఇస్తానంటారు
అది ప్రభుత్వానికి ఏంటంటే ఈ కూరగాయల విషయం కొన్ని కొన్ని విషయాలు, నిత్యావసర వస్తువులు పంట ఏదైతే ఎక్కువగా పండిద్దో అది చౌక అయిద్ది, ఏదైతే తక్కువగా ఉంటుందో అది రేటుగా ఉంటుంది.
నిత్యావసర వస్తువులు.
ఏ ప్రభుత్వం అయినా అంతే.
సపోజ్ ఇప్పుడు మనకి అంటే చాలా అంటే వేరే చోట నుంచి మనకి వేరే రాష్ట్రం నుంచి మనకి రావాలి, ఇది ఎరువులు కానీ పురుగుల మందు కానీ అటువంటి రావాలి. కానీ అటు వచ్చేటప్పుడు డీజిల్ పెట్రోల్ రేట్లు ఎక్కువ పెరిగినాయి అనుకోండి, అది ఆ ప్రభావం ఈ వస్తువుల మీద పడుతుంది తెలుసు పడుతుందా?
మరి అంతేగా. ఇప్పుడు డీజిల్ పెరిగింది అనుకో, గవర్నమెంట్ ఒకవేళ నష్టానికి ఏమైనా లెవెల్ చేసుకొని అయినా ఇట్టడానికి ప్రయత్నిస్తుంది, లాభం లేకపోయినా.
లాభం లేకపోయినా కానీ అంతర్జాతీయ మార్కెట్లో ధరలు తక్కువగా ఉన్నాయి. మన రాష్ట్రంలో చూసుకున్నాం అనుకోండి, పక్క రాష్ట్రాలకి మన రాష్ట్రాలకి ఒక 5 నుంచి 10 రూపాయల దాకా ఎక్కువ ఉన్న పరిస్థితి ఉంది కదా.
ఎక్కువ అంటే గవర్నమెంట్ తగ్గించాలనుకుని కొద్దిగా ఇంకో చేతి వేసుకొని కట్టుకోవాలన్నా దాన్ని బట్టి జనానికి సౌకర్యం చేస్తుంది, అట్లా ఉంటుంది.
వాళ్ళు తగ్గించారు, మన వాళ్ళు మాత్రం అట్లా కట్టుకునే అట్లా ఉంటుంది అంటారు. సరే sir, okay sir, thank you.
పేరు మధుసూదన్.
సార్ మీరే వర్క్ చేస్తారు?
నేను ఇప్పుడు ఎంబీఏ కంప్లీట్ చేశాను, జాబ్ join అవ్వ.
BA complete job చేస్తారు. సార్ ఇప్పుడు రాష్ట్రంలో ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నారు?
అసలు ఎక్కడున్నాయండి ప్రస్తుతానికి? నా తెలిసి అయితే సర్వీస్ సెక్టర్లో అసలు ఆంధ్రప్రదేశ్లో ఆపర్చునిటీస్ చాలా తక్కువ. నా తెలిసి ఉన్న కొద్ది గొప్ప సర్వీస్ సెక్టర్ వరకు అయితే విశాఖపట్నంలోనే ఉన్నాయి. మేబీ మెకానిక్, అదే ఆటో సెక్టర్, ఇవి కొద్దిగా చిత్తూరు సైడ్ అటు సైడ్ ఉన్నాయి. కానీ but overall with other states, comparing with other states చాలా తక్కువ ఉన్నాయి మనకు ఆపర్చునిటీస్ మన స్టేట్ వరకు.
Jaganmohan Reddy job calendar release చేస్తానని చెప్పేసి అన్నారు, ఎంతవరకు రిలీజ్ చేశారా? ఉద్యోగ పరిస్థితి ఎలా ఉందా?
I'm sorry, నాకు ఐడియా లేదు. అంటే మీరు అనేది గవర్నమెంట్ సెక్టర్ గురించి.
గవర్నమెంట్ సెక్టర్ కానీ లేకపోతే ఇవి కానీ yearly.
Government sector recruitment I think last year 2 years కన్సిక్యూటివ్గా group 1 hiring జరుగుతుంది. I think it's a first in last 10 years, so kudos for that. But మిగిలినవి నాకు అంత ఐడియా లేదు, అంటే గవర్నమెంట్ సెక్టర్లో ఎట్లా హైరింగ్ ఉందనేది. బట్ గ్రూప్ 1 వరకు నాకు ఐడియా ఉంది, లాస్ట్ ఇయర్ కంటిన్యూస్గా జరుగుతుందని. సో
గ్రూప్ 1 అంటే మొత్తం ఎన్ని జాబ్స్ వచ్చింది మీకు ఐడియా ఉంటుందా?
ఎంతమంది
Maybe 150 post రఫ్లీ, 150-80 I think మొత్తం మీద.
total? మొత్తం టోటల్ గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 ఉంది, గ్రూప్ 4 ఉంది.
Yeah, సో మేబీ ఓవరాల్ ఒక 10,000 పోస్ట్ హైరింగ్ జరిగి ఉంటుంది.
అవి ఇవే ఏవో రాలేదు. ఒకటి గ్రూప్ 1 ఒకటే వచ్చింది, ఒకటే వచ్చింది.
గ్రూప్ 1 ఒకటి వచ్చింది. ఓకే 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 యా, నాకు తెలియదు అంత.
అంటే రాష్ట్రంలో ఇప్పుడు అంటే జాబ్ ఆపర్చునిటీ ఇంకా పెరిగితే బాగుంటుంది రాష్ట్రంలో.
ఆబ్వియస్లీ అండి, ఎందుకంటే మన దగ్గర ఉన్న engineering colleges, number of engineering colleges వచ్చే గ్రాడ్యుయేట్స్ మెయిన్ ఇష్యూ ఒకటి జాబ్ క్రియేషన్, ప్లస్ ఇంకోటి స్కిల్ డెవలప్మెంట్. ఇండస్ట్రీ ఏమడుగుతుంది, మన దగ్గర స్టూడెంట్స్ దగ్గర ఏముంటుంది, హ్యూజ్ స్కిల్ గ్యాప్ ఉంది. సో అది మేజర్ ఇష్యూ. దాన్ని గవర్నమెంట్ అడ్రస్ చేయాలంటే maybe skill development programs like centre తీసుకొచ్చింది కదా, అదే సారీ నాకు నేమ్ గుర్తులేదు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ
అవునవునండి, అటువంటి కానీ ప్లస్ అట్లా కానీ రాష్ట్రంలో పరిశ్రమలు కానీ
ఇవన్నీ తీసుకురావాలి. సో బాగుంటుంది.
వస్తే బాగుంటుంది అంటారా? నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
సి గవర్నమెంట్ ఏదొచ్చినా పర్లేదు, ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు ఫోకస్ సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ మీద ఉంది.
ఏది వచ్చినా కానీ.
సో నేను తప్పనట్లేదు, but there should be a balance between both. డెవలప్మెంట్కి వెల్ఫేర్కి కరెక్ట్గా బ్యాలెన్స్ ఉండాలి. ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ వెల్ఫేర్ మీద ఎక్కువ స్ట్రెస్ చేస్తుంది, that's good for people obviously, but end of the day wealth creation ఉండాలి.
అవునండి, అవునండి, అవునండి.
వెల్త్ క్రియేషన్ ఉండాలంటే జాబ్ క్రియేషన్, జాబ్స్ రావాలి, కొత్తవి, కొత్త ఇండస్ట్రీస్ రావాలి. సో రెండు ఫైన్ లైన్, ఒక balance. It's tough, but that's what the government should do.
Sir మీరేం చేస్తారు?
గ్రోసరీ షాపు, పచారీ కొట్టు.
పచారీ కొట్టు. సార్ ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటారు?
ప్రభుత్వం పరిపాలన అంటే కొద్దిగా పర్వాలేదు, కానీ ఉన్న పొజిషన్ అయితే ఎప్పటి నుంచో ఉన్న విజయవాడ అలాగే ఉంది, కానీ ఏం అభివృద్ధి పెరగల, అది అంతకన్నా ఏం లేదు.
అంటే రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నారు? ప్రజల యొక్క కొనుగోలు శక్తి ఎలా ఉంది?
రాష్ట్ర ఏముంది, ఎప్పుడు మా పరిస్థితి మాకు అలాగే ఉంది, కానీ కదమ వర్కర్స్కి పనులు లేవు, ఏమీ లేవు. అది పనులు ఎక్కడ సాగట్లా, అభివృద్ధి అనేది ఎక్కడికెక్కడికి అట్టగే ఉంది, ఇంకా అంతకన్నా లేదు. ఏ గవర్నమెంట్ చూసినా పట్టించుకునే నాదులు లేడు. అది
అంటే గత 5 సంవత్సరాలకి ఇప్పుడు ఏమైనా తేడా ఉందా?
ఇప్పటికిప్పుడు అంటే మధ్యలో కరోనా వచ్చింది కాబట్టి దాన్ని అభివృద్ధి చేయడానికి చాలా కష్టమే, ఇంకా మళ్ళీ వాళ్ళని అంటానికి వీలు లేదు. అది
నాకు గతంలో కూడా చంద్రబాబు వచ్చినప్పుడు రాష్ట్రం విడిపోయింది, ఏంది దిక్కులేని పరిస్థితులు ఉన్నాం దాదాపుగా.
ఆయన వరకు ఏంటంటే అమరావతి అభివృద్ధి అది పరిగెత్తడమే సరిపోయింది. ఆయన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఏంటంటే ఎమ్మటే కరోనా వచ్చింది కాబట్టి దాన్ని ఎవరిని అనటానికి వీలు లేదు. ఇదే రాజధాని అని చెప్పి ఏదైనా చేస్తే బాగుండేది, పరిశ్రమలు కానీ ఏదన్నా కొద్దిగా బాగుండేది.
బాగుండేది, ఇంకెక్కువ మనకి పరిశ్రమలు రావడం కానీ.
అది ఇంకా మూడు రాజధానుల వల్ల అంటే మరి వాళ్ళ ఇదిలో ఏముందో మరి మనకు ఎలా తెలిసింది.
మూడు రాజధానులు ఉండటం వల్ల ప్రాబ్లం ఉందంటారు. కానీ వచ్చేవాళ్ళు కూడా రావాలి కదా, ఎక్కడ పెట్టుకోవాలన్న విషయం కూడా తెలియాలి కదా వాళ్ళు కూడా అంటారు.
అంతే, అవును,
అది కూడా ఒక దెబ్బ అంటారు మనకి పరిశ్రమ రాకపోవడానికి.
కొద్దిగా దెబ్బ, దాని వల్ల కూడా కొద్దిగా దెబ్బేగా. ఏంటంటే ఇప్పుడు అక్కడ సికింద్రాబాద్, హైదరాబాద్ దగ్గరగా జంట నగరాలు కాబట్టి అభివృద్ధి అయినాయి. ఇప్పుడు గుంటూరు, విజయవాడ మనకు దగ్గర ఉన్నాయి కాబట్టి చుట్టూ చాలా వరకు అభివృద్ధి అవ్వడానికి కారణం అదొకటి ఉంది. అంటే తొందరగా ఫండ్స్ రావడానికి.
ఒకవేళ అమరావతి కనుక రాజధాని అయితే రెండు కలిపి డెవలప్ అవుతుంది.
చాలా డెవలప్మెంటు మనకి హైదరాబాద్ కన్నా పెద్ద ఊరు అయ్యేది ఇది. అది
కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదన్నారు.
అలాంటి పరిస్థితి రావాలంటే మళ్ళీ వచ్చేవాళ్ళు ఎవరు అనేది ఏంటనేది తెలియదు కదా. ఆయన మూడు రాజధానులు అని ఆయన అంటాం, ఈయన అటు ఇటు తాత్కాలిక రాజధాని అని చెప్పేపాటికి కొద్దిగా ఎఫెక్ట్గా ఉంటుంది.
ఎఫెక్టివ్గా
అది ఏది చేసినా తాత్కాలికం అంటే అట్టా ఉంటుంది మనకు. అభివృద్ధి
తాత్కాలిక రాజధాని, తాత్కాలిక భవనాలు ఉన్నాయి కానీ తాత్కాలిక రాజధాని లేదు. అమరావతి రాజధాని
అది ఏదన్నా అన్నా ఒక మాట తాత్కాలికం అనే మాట కొద్దిగా ఇష్యూయే కదా.
వచ్చినట్టుగా ఇష్యూ అయిందనమాట.
ఒక పునాది వేసి తర్వాత ఎప్పుడన్నా కట్టుకోండి అంటే అది వేరు.
ఇప్పుడు
ఇవాళ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి గూగుల్ మ్యాప్లో మన రాజధాని ఏదంటే ఏం తెలియట్లా. ఇప్పుడు స్కూల్లో వాళ్ళు కూడా చెప్పాలన్నా కూడా వాళ్ళకి ఇది అయిపోయింది.
ఇబ్బందిగా
ఇది మా ఇల్లు అని చెప్పడానికి ఒక అడ్రస్ ఉంటుంది. ఇప్పుడు మన విజయవాడ కానీ ఏదైనా రాజధాని, మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని అంటే ఏదంటే ఏం చెప్తారు? అది పొజిషన్.
అట్లా ఉంది పొజిషన్.
అది ముందు ఇప్పుడు వాళ్ళ మ్యాప్లో కూడా పాయింట్ అది లేక అల్లాడిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పాలంటే ఆ నోట్స్లో లేదు రాజధాని అనేది ఎక్కడ లేదు. ఇప్పుడు కేసీఆర్ గారు మొన్న ఆయన వచ్చాడు, రెండోసారి ఎక్కాడు, మరి ఏదైనా కానీ ఎక్కాడు, అమ్మటే రాజధాని పాత బిల్డింగ్ పాల్గొట్టాడు, కట్టేశాడు, అది రాజధాని అయిపోయింది.
కట్టేశాడు.
ఇప్పుడు మనకు విజయవాడలో ఏది ఈ వచ్చిన ప్రభుత్వంలో ఆయన ప్రభుత్వం అందరూ ప్రభుత్వమే. అది ఎవరికాళ్ళకి డబ్బులు ఇస్తే అయ్యేది కాదండి, కొద్దిగా
మనసు పెడితే అయ్యిద్ది అంటారు.
పర్ఫెక్ట్గా ఏదైనా చేస్తే అది, అంతకన్నా ఏం లేదు.
బాగుంటుంది.
బటన్ నొక్కితే డబ్బులు వెళ్ళిపోతున్నాయి అనే సమస్య అది కాదు. ఎవరికి వెళ్తున్నాయి బటన్ నొక్కితే? అది మేము ఉన్నాం కొట్లోళ్ళం, ట్యాక్సులు కట్టుకోవడం అన్నీ చేస్తున్నాం. మాకు వచ్చుకునే వాళ్ళు వాళ్ళు వచ్చే మాటలకి వీటన్నిటికీ పోటీగా మేము చేయలేము, అది ఇంకో పనికి వెళ్ళలేము.
అవును.
అది ఉన్న పొజిషన్. అది
కానీ ఒక విషయం అంటే మాటలు అనేవి రావటం వల్ల అసలు యాక్చువల్గా మాటలు కూడా చాలా నాసిరకం.
సరుకులు ఇస్తున్నారు వాళ్ళు అక్కడ, మరి వాళ్ళకి తక్కువగా దొరుకుతున్నాయి, ఆ నాసిరకమే వస్తాయండి. మా దగ్గరకు వచ్చేపాటికి ఒక మాట అడగటానికి ఉండదు, అక్కడికి వెళ్ళి అడగటానికి ఉండదు వీళ్ళకి ధైర్యం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి గంటల గంటలు ఒక 3000 కొంటారు. ఇక్కడ వచ్చే పావు కేజీ కందిపప్పు కొన్నా కూడా ఏమంటే మంచిదేనా, నీళ్ళు పోతే ఉడికిద్దా అనే టైపులో అడుగుతారు. అది అవి వచ్చినా తీసుకుంటారండి.
కానీ అక్కడ పురుగులు
రేట్ తక్కువ కోసం మరి ఏం చేస్తారు? రేట్ తక్కువ, వాళ్ళు 30 రూపాయలు గోధుమ, 30 రూపాయలు గోధుమలు లేవు, 30 రూపాయలు గోధుమ పిండి తెచ్చుకుంటున్నారు డీమార్ట్లోకి వెళ్ళి. మరి ఎక్కడి నుంచి వస్తుంది సార్? మాకు అన్నీ తెలిసినా మనం ఏం మాట్లాడటానికి లేదు. అయ్యో డేట్లు అయిపోయినాయి పోస్తారు, అయ్యే తెస్తారు. మరి ఆ రోజు పనికి వస్తాయి కానీ నిల్వ ఉంచుకోవడానికి ఇంట్లో పనికి రావు సరుకులు అయ్యి. అది
అంటే ప్రభుత్వ పరంగా మీకు ప్రోత్సాహకాలు లేబట్టి ట్యాక్సీలు ఎలా ఉన్నాయి ఏంటి?
ప్రోత్సాహం ట్యాక్సుల పరంగా అయితే గవర్నమెంట్ బాగానే చూసుకుంటుందండి. ఉన్న పరంగా అయితే ఆయన వరకు అయితే గవర్నమెంట్ బాగానే చూసుకుంటుంది. అలాంటి వాటి విషయంలో ఏం రాజీ పడక్కర్లా. ఈ కదమ కొద్దిగా ఈ మాటలు వచ్చేపటి కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది. ఓ ఎక్కడ పడితే ఆ సందు సందుకు పెట్టి నాశనం చేయడమే తప్ప ఏ అక్కడ డెవలప్మెంట్ ఏం కనపడదు. ముందు చుట్టూ ప్రదేశాలు కొద్ది డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది.
బాగుంది.
ఎప్పుడూ ఉన్న చింతకాయ పచ్చడిలాగా ఆ రోడ్లు అట్టగే ఉన్నాయి, కొద్దిగా పెద్దవి చేస్తే బాగుంటుంది. అంతకన్నా ఏమి లేదు. అది ముందు రోడ్లు పెద్దవి చేయాలి కొద్దిగా అక్కడక్కడ, అవి డెవలప్మెంట్ అవుతే బాగుంటుంది. కొద్దిగా కట్ట మీద రోడ్లు కానీ ఏమైనా కానీ ఎక్కడైనా కానీ అది రోడ్లు కొద్దిగా పెద్దవి చేసి డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. అన్ని సదుపాయాలు ఇవ్వాలన్నా జనాభా పెరిగారు కానీ రోడ్లు పెరగల. విజయవాడలో దాదాపు 20 ఏళ్ల క్రితం చూసిన రోడ్డు అదే ఉంది, 10 అట్టగే ఉంది. ఆయన వచ్చి చంద్రబాబు గారు చేసిన ఏముందంటే ఆ రాజధాని రోడ్లు ఏవో పెంచుకున్నారు. కదమ రోడ్లు ఎక్కడ ఇక్కడక్కడ విజయవాడలో ఎక్కడ పెరగల, ఇంకా కొన్ని రోడ్లు పెరగాలి. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం ఫ్లైఓవర్ బందర్ రోడ్లు శాంక్షన్ అయింది. ఆ బందర్ రోడ్లో శాంక్షన్ ఇంతవరకు ఆ ఫ్లైఓవర్ కట్టల. అదే కొత్త బస్ స్టాండ్ కంకిపాడు నుంచి బస్ స్టాండ్ వెళ్ళిపోద్ది అసలు రోడ్డు.
వెళ్ళిపోవాలి.
అది.